హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి ప్రత్యేకమైన రుచితో ఉండే మనం ఎంతో ఇష్టంగా తినే చేపల కూరని నాన్ వెజ్ తినని వాళ్ళు లేదా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు టేస్ట్ చూపించాలి అనుకున్నప్పుడు పూర్తిగా వెజిటేరియన్తో చేసే ఈ చేపల పులుసుని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నాన్ వెజ్ తినని వాళ్ళు ఈ వెజ్తో చేసిన చేపల కర్రీని తింటే అస్సలు వదిలిపెట్టరండి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా నేను రెండు అరటికాయల్ని తీసుకున్నానండి. పచ్చి అరటికాయలను తీసుకొని మరీ మందంగా కాకుండా కొంచెం పలుచుగా తొక్క తీసేయాలి. వీటిని చేప ముక్కల్లాగా కోసి కూరలో వేసి ఉడికిస్తాం కాబట్టి తొక్కని మరీ ఎక్కువగా తీసేస్తే ముక్కలు ముక్కలు చుట్టూ సపోర్ట్ ఉండక కూరలో ఇరిగిపోయే అవకాశం ఉంటుందండి. అందుకే మందంగా ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ కట్ చేసేసుకున్న అన్నీ ఇలా కట్ చేసేసుకున్న తర్వాత మనకి చేప ముక్కల షేప్ రావాలంటే చాకుతో ఒక చిన్న ఇలా హోల్ పెట్టుకోవాలండి. హోల్ పెట్టుకొని చేప ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత చూడండి, తర్వాత బియ్యం కడిగిన నీళ్ళను తీసుకొని ఆ నీటిలో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఈ ముక్కలన్నిటినీ జిగురు లేకుండా ఈ బియ్యపు నీట నీళ్ళల్లో శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మొత్తం ఇలా కడుక్కున్న తర్వాత మంచినీళ్ళు తీసుకొని మంచినీళ్ళల్లో కూడా వేసుకొని ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న ఈ చేప ముక్కలన్నిటినీ ఓ ప్లేట్లోకి తీసేసుకుందాము. నీళ్ళు అస్సలు ఉండకూడదండి. నీళ్లు లేకుండా ఈ చేప ముక్కలన్నిటినీ ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా కారము, కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా నీళ్లు పోసుకొని మొత్తం కలిసేటట్టుగా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక్కొక్క చేప ముక్కకి ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందామండి ఒక పావు గంట సేపు. చూడండి, ఇలా మొత్తం కలుపుకుంటే సరిపోతుంది. చక్కగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టుకుందామండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ చేప ముక్కలన్నిటినీ ఒక్కొక్కటిగా పేర్చి ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకునే అవసరం లేదండి, కూరలో వేస్తే కరిగిపోతాయి కాబట్టి కొద్దిగా బిగుసుకుంటే సరిపోతుందండి. చూడండి, రెండు పక్కల కొద్దిగా ఫ్రై చేసుకుందాము. చూడండి, ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మసాలా కోసం ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి వేసుకుందాము. అలాగే కొద్దిగా అల్లము, చిన్నుల్లిపాయలని కూడా వేసుకుందామండి. వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇలా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించేసి ప్యాన్ పెట్టేసుకుందామండి గ్రేవీ కోసం. దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. చిటపటలాడిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకుందాము. వేసేసుకొని ఫ్రై పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి. చూడండి, పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ టమాటాలని కూడా తీసుకొని సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకుందామండి. చూడండి, ఫ్రై అయిపోయింది. ఫ్రై అయిపోయిన తర్వాత ఈ టమాటా ముక్కల్ని కూడా వేసేసుకొని మగ్గించుకుందాము. చూడండి, ఇలా మగ్గితే సరిపోతుంది. తర్వాత కొద్దిగా సాల్ట్, పసుపు వేసుకుందాము. సాల్ట్ అండి, రుచికి సరిపడే సాల్టు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు మగ్గని మగ్గించుకుందామండి. చూడండి, తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని బాగా కడిగి రసం తీసి పెట్టుకొని వేసుకోవాలి. గ్రేవీని బట్టి కొద్దిగా నీళ్లు కూడా పోసుకొని ఒకసారి కలుపుకొని రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మూతనైతే పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు మరిగిన తర్వాత రెండు ఒకసారి కలుపుకొని ఒక స్పూను ధనియా పౌడర్ కూడా వేసుకుందామండి. వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టేసి ఉడికించుకుందాము. ఇలా ఉడికిన తర్వాత రెండు పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకుందామండి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకుందాము. తర్వాత ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని కూడా వేసేసుకొని చూడండి ఉడికించుకుందామండి. ఇలా మొత్తం చేప ముక్కల్ని వేసేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. కలుపుకొని మూతనైతే పెట్టేసుకుందామండి. ఈ మూతని అంతా ఇలా పెట్టకూడదండి, కొద్దిగా పక్కకు పెట్టుకోవాలి. ఈ చేప ముక్కలు ఈ గ్రేవీలో ఎక్కువగా ఉడికితే ఇరిగిపోతాయండి. అందుకని మూత పక్కకు పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, మన వెజిటేరియన్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక రెండు నిమిషాల పాటు మూతనైతే పెట్టేసుకొని ఈ మసాలా పులుసులో చేపలన్నీ ఉడికేంత వరకు ఉడికించుకొని కొద్దిగా కొత్తిమీర జల్లుకుందామండి. ఇది చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కపడుతుంది కాబట్టి కొద్దిగా పులుసు ఉన్నప్పుడే మనము దించేసుకోవాలి. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి.